ఏంటంటే సన్మానించినప్పుడే కాదు, అవమానించినప్పుడు కూడా మనం ఆనందించగలగాలి. అది నేనే కాదు, మనందరి జీవితాల్లో మనం నేర్చుకోవాలి. కొన్నిసార్లు మనం తెలిసి ఇతరులను అవమానిస్తాం, కొన్నిసార్లు తెలియక కూడా అవమానిస్తాం, కొన్నిసార్లు తెలిసి బాధ పెడతాం, కొన్నిసార్లు తెలియక కూడా బాధపడతాం. నేను కూడా మిమ్మల్ని బోధకులు బోధించేటప్పుడు కూడా విశ్వాసులకు బాధ కలుగుతుంది. అది కావాలని కాదు, చెయ్యాలని కాదు, మేలు కొరకే అయితే ప్రభువు కూడా దానిని బట్టి సంతోషిస్తాడు. క్రమం లేకుండా అక్రమంగా కావాలని బాధ పెడితే దాని విషయంలో మనం తప్పనిసరిగా క్షమించమని కోరాలి. సేవకుడు విశ్వాసినైనా, విశ్వాసి సేవకుడినైనా అందులో తప్పేమీ లేదు. ఏదేమైనప్పటికీ ఈరోజు పాస్టర్స్ డే అంట. నేను కూడా అంతకుముందు చూశాను, కొంతమంది గ్రీటింగ్స్ పంపారు. మీ అందరికీ వందనాలు. మీ అందరూ ఉంటేనేగా మేము పాస్టర్లం, లేకపోతే ఎవరికి పాస్టర్లం. కాబట్టి మీకు వందనాలు, స్తోత్రం. సిలువనెత్తుకోవడం అంటే ఏమిటి? సిలువనెత్తుకోవడం అంటే మనము న్యాయాన్ని కోల్పోవడం. యేసుక్రీస్తు వారు న్యాయాన్ని కోల్పోయాడు. లెక్కైతే యేసయ్య సిలువు ఎత్తుకొనకూడదు, లెక్కైతే యేసయ్య మీద సిలువ మోపకూడదు. యేసయ్య మీద సిలువను మోపారు. ఏ తీర్పు తీర్చి? అన్యాయపు తీర్పు తీర్చి. కాబట్టి క్రైస్తవ జీవితంలో ఒక అనుభవం ఏంటంటే న్యాయాన్ని కోల్పోవడం. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో 100కి 100 మందికి కూడా ఎక్కడైనా న్యాయం కోల్పోతే బాధ కలుగుతుంది, నాతో సహా. ఏంటి సార్ అసలు అంత అన్యాయంగా మాట్లాడుతుంటే మీరేంటి అట్ట అంటారు? మనమే అనకపోయినా కనీసం అనుకుంటాం. కానీ అదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనుభవించారు. ఏమనుభవించారు? న్యాయాన్ని కోల్పోయారు, అన్యాయపు తీర్పు తీర్చబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవులుగా మనము న్యాయాన్ని కోల్పోయినప్పుడు మనకు కలిగే ఒక పెద్ద ప్రయోజనం ఏమిటంటే దేవుడు మన పక్షాన ఉంటాడు.
God would be with us. న్యాయాన్ని కోల్పోయినప్పుడు, అందరూ అక్రమంగా మాట్లాడినప్పుడు, చివరకు మీ సేవకుడు కూడా వ్యతిరేకంగా అర్థం చేసుకోలేని సమయంలో నేను, దేవుడు మీ పక్షాన ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. దానిని న్యాయాన్ని కోల్పోవడం అంటారు. అన్యజనుల దగ్గర న్యాయాన్ని కోల్పోవలసి వస్తే అక్కడ సువార్తకు ద్వారం తెరవబడుతుంది. క్రొత్తగా సువార్త కొరకు వెళ్ళే దైవజనులు, క్రొత్తగా సువార్త విషయమై ఆసక్తి కలిగినటువంటి విశ్వాస బిడ్డలు, సంఘం, మీరు గుర్తుంచుకోండి, ఈ దినాల్లో అన్యాయం జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుందని గగ్గోలు పెడుతుంది సంఘం. వాస్తవమే, ప్రవీణ్ పాస్టర్ గారిని చంపడం పెద్ద అన్యాయం, అందులో అనుమానమే లేదు. చనిపోయిన తరువాత త్రాగి చనిపోయాడు అనడం ఇంకా మరీ అన్యాయం. చూసారా? అయినా మనకి ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకో తెలుసా? ఎక్కడ న్యాయాన్ని కోల్పోయామో అక్కడ ద్వారాలు సువార్త కొరకు తెరవబడతాయి. హల్లెలూయా.